ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి.
నమస్కారం. ఆగస్టు 14న జమ్మూ కాశ్మీర్లోని కిష్టువార్లో జరిగిన ఘోర విపత్తు నిజంగా మనసును కలచివేసింది.
అవును, చాలా విషాదకరమైన సంఘటన.
మచైల్ మాత యాత్రా మార్గంలో ఆ చోస్తి అనే ప్రాంతంలో మేఘ విస్ఫోటనం వల్ల దాదాపు 45 మంది చనిపోయారని, 100 మందికి పైగా గాయపడ్డారని అంటున్నారు.
అవును, ఇది వింటుంటే కొద్ది రోజుల క్రితం ధారాలిలో జరిగిన సంఘటన గుర్తొస్తోంది. అక్కడ కూడా 40 మంది.
నిజమే. అంటే ఇవి వరుసగా జరుగుతున్నాయన్నమాట. గతంలో కేరళ, వాయనాడ్, హిమాచల్, ఉత్తరాఖండ్ అక్కడ కూడా ఇలాంటివే చూశాం కదా, భూపతనాలు, వరదలు.
ఖచ్చితంగా. ఈ హిమాలయ ప్రాంతాలు ఎందుకో మరింత సున్నితంగా, ప్రమాదకరంగా మారుతున్నట్టు అనిపిస్తోంది.
అదే, అసలు ఎందుకిలా హిమాలయాలు ఎందుకింత ప్రమాదకరంగా మారుతున్నాయి? ముఖ్యంగా ఈ మేఘ విస్ఫోటనాలు, ఆకస్మిక వరదలు ఇవి ఎందుకు ఎక్కువయ్యాయి? అందిన సమాచారం బట్టి ఈరోజు కాస్త లోతుగా పరిశీలిద్దాం.
సరే, కిష్ట్వార్ సంఘటనతో మొదలుపెడితే ఈ చూస్తే ప్రాంతముంది కదా, ఇది మచేల్మాత యాత్రకు వెళ్లే దారిలో వాహనాలు వెళ్లగలిగే చివరి పాయింట్ అన్నమాట.
ఓహ్, అక్కడి నుంచే నడిచి వెళ్ళాలా?
అవును, అక్కడి నుంచి దాదాపు 9500 అడుగుల ఎత్తులో ఉన్న గుడికి కాలినడకనే వెళ్ళాలి. సరిగ్గా ఆగస్టు 14 మధ్యాహ్నం అక్కడ అకస్మాత్తుగా మేఘ విస్ఫోటనం. అంటే
అంటే ఎలా జరిగిందది?
కొన్ని నిమిషాల్లోనే విపరీతమైన వర్షం. కుండపోత అంటారు కదా, అలా. అది వెంటనే భయంకరమైన వరదగా మారింది. ఆకస్మిక వరద.
ఆ సమయంలో అక్కడ జనం కూడా ఎక్కువే ఉండి ఉంటారు కదా, యాత్రికులు.
అవును, యాత్రికుల రద్దీ బాగానే ఉంది. వాళ్లకోసం పెట్టిన అన్నదాన శిబిరాలు, చిన్న చిన్న దుకాణాలు, తాత్కాలిక షెల్టర్లు అన్నీ కొట్టుకుపోయాయా?
అన్నీ అన్నీ ఆ వరద ఉధృతికి కొట్టుకుపోయాయి. ఇళ్ళు కూడా చాలా నష్టం జరిగింది. వెంటనే ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్,
విపత్తు ప్రతిస్పందన దళాలు, సిఐఎస్ఎఫ్, సిఆర్పిఎఫ్ కూడా రంగంలోకి దిగాయని విన్నాను.
అవును, సహాయక చర్యలు మొదలుపెట్టారు. అవి ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. ఈ సంఘటన మళ్లీ హిమాలయాల సహజసిద్ధమైన బలహీనతను గుర్తుచేసింది. అవి భౌగోళికంగా చాలా చురుకైన ప్రాంతాలు. మరి ఈ విపత్తులకు సహజ కారణాలేంటి? ముఖ్యంగా ఈ మేఘ విస్ఫోటనం అంటున్నారు కదా, అదేంటసలు?
మామూలుగా ఋతుపవనాల సమయంలో, అంటే ఇప్పుడు బంగాళాఖాతం నుంచి తేమతో కూడిన గాలులు హిమాలయాల వైపు వెళ్తాయి.
అవును.
ఎత్తైన కొండలు వాటిని అడ్డుకుంటాయి. దాంతో ఆ మేఘాలు అక్కడే ఆగిపోయి దక్షిణ వాలులలో వర్షాలు కురుస్తాయి. ఇది సాధారణం.
సరే.
కానీ మేఘ విస్ఫోటనంలో చాలా ఎక్కువ తేమ ఉన్న మేఘాలు ఒక చిన్న ప్రాంతంలో కేంద్రీకృతమైపోతాయి. ఒక్కసారిగా ఆ నీరంతా కిందకి పడిపోతోంది. కొద్ది నిమిషాల్లోనే చాలా ఎక్కువ వర్షం.
అమ్మో, అంత తక్కువ టైంలో అంత వర్షం పడితే ఆ కొండ ప్రాంతాలు తట్టుకోలేవు కదా?
ఖచ్చితంగా తట్టుకోలేవు. ఆ నీరంతా మట్టి, రాళ్లతో కలిసిపోయి చాలా వేగంగా లోయలోకి ప్రవహిస్తోంది. దాన్నే ఆకస్మిక వరద లేదా ఫ్లాష్ ఫ్లడ్ అంటాం.
దీనివల్లే నష్టం ఎక్కువ ఉంటుందా?
అవును, దీనివల్లే ఎక్కువ నష్టం. అంతేకాదు, ఇప్పుడు వాతావరణ మార్పుల వల్ల ఈ పరిస్థితి ఇంకా తీవ్రమవుతోందని అంటున్నారు. గ్లోబల్ వార్మింగ్ వల్ల గాలిలో తేమ పెరుగుతోంది. అది ఇలాంటి తీవ్ర వర్షాలకు కారణం కావచ్చు.
వాతావరణం మార్పుల ప్రభావం హిమానీ నదాలు అంటే గ్లేషియర్స్ మీద కూడా ఉంటోంది కదా. మరి అది కూడా ఈ వరదలకేమైనా కారణమా?
అది చాలా ముఖ్యమైన పాయింట్. ఉష్ణోగ్రతలు పెరగడం వల్ల, వర్షాల వల్ల కూడా ఈ హిమానీనదాలు వేగంగా కరుగుతున్నాయి.
ఎంత వేగంగా? ఏమైనా లెక్కలున్నాయా?
ఉన్నాయి. IIRS, ISRO లాంటి సంస్థలు స్టడీ చేశాయి. ఉదాహరణకు భాగీరథీ నదీ ప్రాంతంలో ఏటా 0.2%, మందాకినిలో 0.7% ఇలా మంచు కరుగుతోందని శాటిలైట్ చిత్రాల ద్వారా తెలుస్తోంది.
ఈ శాతాలు చిన్నగానే అనిపిస్తున్నాయా?
వినడానికి చిన్నగా ఉన్నా మొత్తం మీద చూస్తే అది చాలా పెద్ద మొత్తం నీరు. ఆ కరిగిన మంచునీరు, వర్షపు నీరు కలిసినప్పుడు వరదల తీవ్రత ఊహించని స్థాయికి వెళ్తోంది. ఒక్కోసారి ఆ గ్లేషియర్స్ దగ్గర ఏర్పడిన సరస్సులు, గ్లేషియల్ లేక్స్ అకస్మాత్తుగా పగిలిపోయి GLOFs అంటారు, కూడా భయంకరమైన వరదలొస్తాయి.
అంటే సహజ కారణాలు, వాతావరణ మార్పు ఇవి స్పష్టంగా కనిపిస్తున్నాయి. మరి మానవ కార్యకలాపాల పాత్రేంటి? మన చర్యల వల్ల ఇది ఇంకా ఎక్కువ అవుతోందా?
అవునండి, ఆ ప్రభావం కూడా చాలా ఎక్కువగానే ఉంది. అభివృద్ధి పనులు జరుగుతున్నాయి కదా, రోడ్లు, డ్యాములు, రిజార్ట్లు, హైడ్రోపవర్ ప్రాజెక్టులు. వీటికోసం కొండలను అశాస్త్రీయంగా తవ్వేస్తున్నారు, అడవులను నరికేస్తున్నారు.
దీనివల్ల భూమి పట్టుతప్పుతోందా?
తప్పకుండా. భూమి స్థిరత్వం దెబ్బతింటోంది. సహజంగా నీళ్లు పారే దారులను మూసేస్తున్నాం. టన్నెల్స్ కోసం తవ్వినప్పుడు మట్టి వదులవుతోంది. నదుల పక్కనే ప్రమాదమని తెలిసినా నిర్మాణాలు చేస్తున్నారు.
అంటే ప్రకృతి రక్షణ కవచాలను మనమే పాడు చేస్తున్నామన్నమాట. పర్యాటకం, యాత్రల వల్ల కూడా ఒత్తిడి పెరుగుతోందా?
నిస్సందేహంగా. ఒకప్పుడు ఆ ప్రదేశాలకు ఎవరో సాధువులు, స్థానికులు వెళ్లేవాళ్లు. ఇప్పుడు లక్షల మంది పర్యాటకులు, యాత్రికులు వెళ్తున్నారు.
నిజమే.
మరి వాళ్లకోసం రోడ్లు, హెలీప్యాడ్లు, లాడ్జీలు, ఫోన్ టవర్లు, కరెంటు ఇవన్నీ కావాలి కదా. ఈ సౌకర్యాల ఏర్పాటు అక్కడి సున్నితమైన పర్యావరణం మీద విపరీతమైన ఒత్తిడి తెస్తోంది.
అంటే డిమాండ్ పెరిగే కొద్దీ అక్కడ నిర్మాణాలు ఎక్కువ అవుతున్నాయి.
అంతే. ఇంకో విషయం చూడండి, కొన్నిసార్లు మంచి చేద్దామనుకున్నా అది రివర్స్ అవుతుంది. ఉదాహరణకు పశ్చిమ కనుమల్లో, కొడుగులో అక్కడ సహజంగా గడ్డి భూములుండేవి.
అవును.
ఆ గడ్డి భూములు నీటి ప్రవాహాన్ని కంట్రోల్ చేస్తాయి, మట్టి కొట్టుకుపోకుండా ఆపుతాయి. అక్కడ అడవుల పెంపకం పేరుతో చెట్లు నాటారు.
అయితే
ఆ చెట్ల వల్ల నీరు భూమిలోకి ఎక్కువగా ఇంకిపోయి మట్టి వదులైంది. చివరికి కొండచర్యలు విరిగిపడ్డాయి. అంటే సహజ వ్యవస్థను మార్చడం వల్ల అనుకోని నష్టం జరిగింది.
ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయం. అభివృద్ధి కావాలి, కానీ అది ప్రకృతిని నాశనం చేసేలా ఉండకూడదు. ఈ బ్యాలెన్స్ ఎలా, ముఖ్యంగా హిమాలయాల్లాంటి చోట్ల?
అదే కదా కీలకం. ప్రకృతి వ్యవస్థలను అర్థం చేసుకోవాలి, వాటిని గౌరవించాలి, వాటికి అనుగుణంగా అభివృద్ధి ప్రణాళికలుండాలి. స్థానిక ప్రజల అనుభవాన్ని, జ్ఞానాన్ని కూడా వాడుకోవాలి.
ముగింపుగా చూస్తే హిమాలయాల్లో ఈ విపత్తులు పెరగడానికి వాతావరణ మార్పులు, ఆ పర్వతాల సహజ నిర్మాణం ఒక కారణమైతే, మన మానవ కార్యకలాపాలు అంటే అశాస్త్రీయ అభివృద్ధి, టూరిజం ఒత్తిడి, ఇవి ఆ సమస్యను మరింత తీవ్రం చేస్తున్నాయని స్పష్టమవుతోంది.
అవును. ఖచ్చితంగా.
కిష్త్వార్లో సహాయక చర్యలు ఇంకా జరుగుతున్నాయి. అక్కడ చిక్కుకున్న వాళ్లంతా క్షేమంగా బయటపడాలని కోరుకుందాం.
అవును, అందరూ సురక్షితంగా ఉండాలి.
ఇలాంటివి మళ్లీ జరగకుండా ఉండాలంటే పర్యావరణ పరంగా సున్నితమైన ఈ పర్వత ప్రాంతాల్లో అభివృద్ధి పట్ల, యాత్రల పట్ల మన ఆలోచనల్లో, మన విధానాల్లో ఎలాంటి మార్పులు రావాలి? ఈ పరిస్థితికి మనందరి బాధ్యత ఎంత? ఈ ప్రశ్నలతో ఈరోజు ముగిద్దాం.